దైవ జ్ఞానం చెబుతున్న మాట ఏంటంటే, మరియమ్మ గర్భం నుండి భూమి మీదకు రావటం అది పుట్టుక కాదు, మరో లోకం నుండి, మహాలోకం నుండి ఈ భూమి మీదకు రావటం. ఆయన జన్మ ఆరంభమైందండి పరలోకంలోనే. ఆయన పుట్టేసాడండి పరలోకంలోనే. ఈ విశ్వం పుట్టక ముందు, ఈ విశ్వంలో మనము పుట్టక ముందు, అంటే అనాది కాలమందు, పూర్వకాలమందు క్రీస్తు తండ్రి ద్వారా ముందుగానే పుట్టాడు. అంటే ఆయన జీవిత పరమార్థం ఎక్కడ ఆరంభమైంది? ఆ మహాలోకమైన పరలోకంలోనే ఆరంభమైంది. అక్కడ పరలోకంలో యేసుక్రీస్తుల వారు పుట్టారు అంటే, ముందుగా యేసుక్రీస్తుల వారినే దేవుడు పుట్టించుకున్నాడు అంటే ఆయన ద్వారా ఏదో పనుంది, ఆయన జీవితం ద్వారా ఏదో పరమార్థం మిగిలుంది. ఏంటి ఆ పరమార్థం? పరలోకంలో తండ్రి దగ్గర పుట్టిన ఆయన, సృష్టికి ముందు పుట్టిన ఆయన, ఏది పుట్టక ముందు అంత శూన్యంగా ఉన్నప్పుడే పుట్టిన ఆయన ఎందుకు మరియమ్మ గర్భం ద్వారా మరలా భూమి మీదకు రావటం జరిగింది?